నమస్తే, Agri Teluguకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా రాప్తాడు మండలం పాలచర్ల గ్రామానికి అయితే రావడం జరిగింది. రైతు ఓబిరెడ్డి గారు దాదాపు ఆరు సంవత్సరాల నుంచి పదహైదు సున్నా నాలుగు ఎనిమిది ఆర్ఎన్ఆర్ రకానికి చెందిన వరి అయితే సాగు చేస్తున్నారు. మరి ఇది ఎక్కడి నుంచి తెచ్చారు, దీన్నే ప్రత్యేకంగా ఆరేళ్లుగా ఎందుకు సాగు చేస్తున్నారు, ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓబిరెడ్డి గారు, మీరు ప్రత్యేకంగా ఈ రకాన్ని ఎందు ఎందుకు ఎంచుకున్నారు? ఇది వరకు ఏం రకాలు పండించేవాళ్ళు,
ఇంతకు ముందు అయితే బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు పండిస్తాడు సార్. అది పెద్దగా దిగుబడి అయితే రాలేదు, దానికి ఎక్కువ తెగుళ్ళు వస్తున్నాయి. దీన్ని ఒకసారి పరిశీలన చేద్దామని ఫస్ట్ దఫా ఆరేళ్ల క్రితమే ఆర్ఎన్ఆర్ పదహైదు సున్నా నలభై ఎనిమిది ఇది రకం. దీన్ని తెలంగాణ సోనా అంటారు.
ఎక్కడి నుంచి తెప్పించారండి విత్తనాలు
దొరుకుతాయి అనంతపూర్లోని శ్రీ ధరణి ఫెర్టిలైజర్స్లో ఆడ తెచ్చినాం సార్. బాగుంటుంది సార్, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, ఇబ్బంది లేదు.
అని అంటే ఎవరు చెప్పారు షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు అని?
శాస్త్రవేత్తలు నిరూపించిండారు. మీరు కాల్చంటే దాంట్లో పోయి కొట్టండి ఆర్ఎన్ఆర్ పదహైదు సున్నా నలభై ఎనిమిది రకం గురించి తెలుస్తుంది మీకు. వీడియో యూట్యూబ్లో యూట్యూబ్లో కొట్టినా తెలుస్తుంది దాని గురించి వివరాలన్నీ.
గూగుల్లో కొడితే తెలిసిపోద్ది. సో షుగర్ ఉన్న వాళ్ళు నిరభ్యంతరంగా తినచ్చు.
నిరభ్యంతరంగా శాస్త్రవేత్తలు నిరూపించిండే రకం ఇది. అందువలన ఇది సేల్ కూడా కర్ణాటక స్టేట్ పచ్చోట్లు ఎత్తుపోతారు మాకు కోసిన వెంటనే.
కర్ణాటక వాళ్ళు మార్కెటింగ్ అయితే ఇబ్బంది లేదు,
మా ఇబ్బంది లేదు, లేటే లేకుండా దానికన్నా ఆ రేటు మార్కెట్ ఎప్పుడు ఎంత ఉంటే ఆ రేటుకి బీబీటీ కంటే రెండు వందలు మూడు వందలు ఎక్కువే ఉంటుంది రేటు కూడా.
మరి రేటు కూడా. మరి ఈ రకం అంటే సన్న రకాలకు సంబంధించిందా, దొడ్డు రకాలకు సంబంధించిందా?
సన్న రకం సంబంధించింది. మిగతా వరి రకాల కంటే ఈ రకం బాగా రేటు బాగుపోతుంది, దిగుబడి బాగుంటుంది. ముందుగా నాటితే ఒక యాభై ఐదు రోజులు ఎక్కువ టైం తీసుకుంటుంది. మామూలుగా అయితే దీన్ని యాక్చువల్గా నూట ఇరవై రోజుల పంట ఇది. దీన్ని ముందుగా మే నెలలో వేస్తే ఎక్కువ తీసుకుంటుంది. ఆ ప్రకారంగా దుబ్బు కూడా బాగా ఒకటి రెండు మూడు కంటే ఎక్కువ వేసిండే మేము.
ఎకరాకు ఎంత విత్తనం కావాలి
ఎకరాకు వచ్చి ముప్పై కేజీలు అవుతాయి సార్.
సరిపోతుంది? ముప్పై కేజీ.
ముప్పై కేజీలు దండిగా అవుతాయి.
ఎట్లా మండగట్టి వేయాలా, లేకపోతే మొలక అదే నానబెట్టి మొలక గట్టి వేస్తే బాగుంటుందా? నారు వేసేటప్పుడు
మేమైతే ఎప్పుడూ మన నానబెట్టి ఒక రోజు ఇరవై నాలుగు గంటలు నానబెడతాము. సంచి లేకేసి ఒక ఇరవై నాలుగు గంటలు ఉంచుతాము. ఆ తర్వాత చల్లేస్తాం, గోను సంచి లేకేస్తాం, మోసలు వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటుంది.
గోను సంచులు ఎగేసి కట్టేస్తారు, మోసలు వస్తాయి.
నేనైతే అదే ఇప్పటికే
ఎప్పుడు నారు పోసుకుంటే మంచిది?
మే నెల ఒకటో తేదీ నుంచి పదో తేదీ లోపల నారు పోసుకొని వేస్తే దీని రకము బాగుంటుందని నిరూపించిన శాస్త్రవేత్తలు అయితే ఇది రాంగ్ అంటారు, కానీ నేనైతే నిరూపించిన బాగుంది, బాగుంది, ఎక్సలెంట్.
ఆ టైం అయితే బాగుందండి. మరి ఎన్ని రోజులు నారు నాటుకుంటే బాగుంటుంది?
ముప్పై రోజుల లోపలే నాటాలి సార్. నాటితేనే మంచి దిగుబడి వస్తుంది. రెండు మూడు కంటే ఎక్కువ వేయకూడదు, అవసరం లేదు.
మరి నారుకైని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి?
దుబ్బు బాగా
అంటే దాంట్లోకి ప్యాడర్ ఏమన్నా వేసారా?
వేసుకుంటే మంచిది. కొంచెం వేసి ఒక ఇరవై ముప్పై గంపలు దాని నా స్థలాన్ని బట్టి వేసి దిక్కు చేసుకొని చల్లేయాలి సార్.
మరి మేలో నారు పోస్తాము, జూన్లో అయితే ప్రధాన పొలంలో నాటుతాము. మరి ప్రధాన పొలంలో నాటేటప్పుడు మామూలుగా అయితే ఇదివరకు కాలంలో పచ్చిరొట్ట ఎరువులు వేసేవాళ్ళు, అంటే ఇట్లా తంగడాకు కానీ జిల్లడాకులు కానీ యాపాకులు కానీ.
అవు
మీరు కూడా ఇప్పుడు వేస్తున్నారా లేకపోతే ఎరువులు ఏం వాడుతున్నారు?
ఇప్పుడు ఎరువులు పశువులు గొర్రెలు తోలుతాం, గొర్రెలు తోలిస్తాము.
పంట కాలం ఎంత అండి అసలు?
దీన్ని చెప్తాను కదా సార్, నేను ఫస్ట్ ముందుగానే మే నెలలో వేస్తే యాభై ఐదు రోజులు ఎక్కువ తీసుకుంటుంది. సెప్టెంబరు అట్లా పోస్తే నూట ఇరవై రోజుల పంటే. దానికి దీనికి వ్యత్యాసం ఏమంటే దుబ్బు బాగా పెరుగుతుంది, నాలుగున్నర అడుగు ఐదు అడుగులు పెరిగినా కూడా పడిపోదు ముందుగా వేసుకుంటే.
ఎప్పుడు ముందుగా వేసుకుంటే, మేలో జూన్లో నాటుకుంటే, మేలో నారు పోస్తారు, జూన్లో నాటుకుంటే దుబ్ దుబ్బులు కూడా ఎక్కువ వస్తాయి.
మే మే నెలలో మేలో నార పోసుకొని నాటుకుంటే పడిపోయేది ఉండదు, దుబ్బు స్ట్రాంగ్గా ఉంటుంది, కాపు బాగుంటుంది. ఎకరాకు ముప్పై ఐదు నలభై క్వింటాలు పైమాట అవుతాయి కానీ తక్కువ కాదు. పెట్టుకునే కొద్ది నలభై ఐదు కూడా కావచ్చు బాగా.
మనకి పంట కాలం ఎంత అండి? ఇప్పుడు మనం దీన్ని రెండు కాలాల్లో నాటుకోవచ్చు అన్నారు, ఖరీఫ్లోను రబీలోను. ఎప్పుడు అంటే వ్యత్యాసం ఏమైనా ఉంటుందా?
యాభై ఐదు రోజులు డిఫరెన్స్ ఉంటుంది సార్ దానికి దీనికి. మే నెలలో నార పోసుకుంటే యాభై రోజులు ఎక్కువ టైం తీసుకుంటుంది ఇది. ఇంకా సెప్టెంబర్ అట్లా పోసుకుంటే నా తక్కువ నాలుగు నూట ఇరవై రోజుల పంట, నా నెలల పంట ఇది.
దిగుబడి దృష్ట్యా ఎప్పుడు బాగుంటుందండి?
మే నెలలోనే బాగుంటుంది పంట.
అందుకంటే వాతావరణం అనుకూలంగా ఉంటుంది, వర్షాలు.
వాతావరణం అనుకూలం ఇచ్చి ఏ రోగాలు ఏ తెగుళ్ళు కూడా రావు. ఒక్కసారి కూడా స్ప్రేయింగ్ చేసే పనే లేదు.
రైతులకి ఇలాంటి పంటలు అవసరము. వరికి కూడా ప్రధానంగా చాలా రకాల తెగుళ్ళు వస్తుంటాయి, దీంట్లో అయితే ఆ సమస్య అయితే లేదు.
ఏం తెగులు లేదు సార్, తెగులు తట్టుకునే రకం ఇది. తెల్లకంగు లేదు, పడవు, పడిపోయేది లేదు. ముందు అంత ఎత్తు పెరిగినా ఇప్పుడు మీరు చూసినారు కదా ఎంత ఎత్తుందో, నాలుగున్నర అడుగు ఈజీగా ఉంది సార్ ఇది. అయినా ఏడే కానీ పడిపోయిన ఇంకా నాలుగు రోజులు కోస్తాం మడి, అయినా ఎక్కడే కానీ వాళ్ళిండేది లేదు.
ఇది ఎప్పుడు నాటారు? ఇది
మే ఐదో తేదీ నాటిండేది కాదు, మే ఐదో తేదీ నారు పోసిన టైం.
నారు పోసిండేది
ఐదు నెలలు దాటి పది రోజులు అవుతుంది ఇప్పుడు. నూట
మే ఐదు పెడితే ఇప్పటికి రెడీ అయింది. ఈరోజు డేట్ వచ్చేసి పదమూడు, అక్టోబర్ పదమూడు. ఇంకా
నూట యాభై ఐదు రోజులు అయింది ఈ రోజుకే. ఇంకొక ఐదు రోజులు కోసేస్తాం, నూట అరవై రోజులు దాదాపుగా, అంటే ఐదున్నర నెల ఇంచుమించు. మా ఊరు రైతు కూడా నన్ను చూసుకొని ఈ రైతు కూడా పెట్టుకున్నాడు ఎకరా,
అవునా? మీ పేరండి?
నా పేరు కదిరేపల్లి సార్.
ఎన్ని మీరెన్ని ఎకరాలు చేస్తున్నారు?
ఓ ఎకరా నాటుకున్నాను.
ఒక ఎకరా నాటినాడు.
మీరు ఎప్పటి నుంచి నాటుతున్నారు?
నన్ను నాటినప్పుడే పెట్టుకుంటే
ఇప్పుడు
దీన్ని చూసి
నన్ను చూసి
దీన్ని చూసుకొని నేనే చేసుకున్నాను సార్.
మీరు ఎప్పుడు వేస్తారు? ఇప్పుడు ఉందే మీది కూడా?
ఇదే పంట ఇదే టైమే ఆడే ఉంది.
ఇదే పంట ఉన్నా సరే.
ఓబిరెడ్డి గారు, అంటే మిగతా రకాలతో పోలిస్తే ఇది ఈ రకం, ఈ ఒకటి ఐదు సున్నా నాలుగు ఎనిమిది రకం ఆర్ఎన్ఆర్ రకం రైతులకు చాలా అనుకూలంగా ఉంటుంది. దీంట్లో ఇంకా మనకి ప్లస్ పాయింట్స్ ఏం రైతులకి, అంటే పనికొచ్చే అంశాలు?
దిగు పెట్టుబడులు తక్కువ తీసుకుంటాయి, వాతావరణానికి అనుకూలిస్తుంది. ఎంత వారం పది రోజుల నుంచి వర్షాలు వస్తాయన్నా కూడా పడిపోయేది లేదు.
ఎప్పుడో పడింది కూడా లేదా?
పడింది లేదు. ఆరు సంవత్సరాల నుంచి నేను ఎంత వర్షాలు ఇంతకున్నా ఎక్కువ పెరిగిన టై సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎంత వర్షాలు వచ్చినా తట్టుకుంటుంది.
ఈసారి కంటే కూడా నీళ్ళు బాగుండి ఇంకా వర్షాలు ఎక్కువై పంట బాగా ఏపుగా పెరిగినా పడిపోయిండేది ఏం లేదు సార్.
అవునండి, ఎప్పుడో ఆ ఇబ్బంది అయితే లేదు.
ఆ ఇబ్బంది అయితే పడిపోతుంది అనేది ఇబ్బంది లేదు. నీ వ్యాధి నిరోధక శక్తి బాగుంటుంది, తెగులు రావు. ఆరు సంవత్సరాలు పెడుతున్నా ఏ వ్యాధి రాలేదు.
ప్రధానంగా ఇక ఓబిరెడ్డి గారు, ఏ పంటలకైనా సరే ప్రధాన పంటతో పోటీ పడుతూ కలుపు పంట కూడా పెరుగుతుంది. మరి వరిలో అంటే ఇంకా నీళ్ళలో పెరిగే పంటలకి చెప్పాల్సిన పని లేదు. దీంట్లో ఎట్లా మీరు కంట్రోల్ చేస్తున్నారు?
నాలుగు ఎకరాలు నాటినాం సార్ మేము. మూడు రోజుల లోపల ఎకరాకు ఒకటి లిక్విడ్ వస్తుంది, ఎనిమిది వందల మిల్లీగ్రాములు మిల్లీ లీటర్లు వస్తుంది. అది నాటిన మూడు రోజుల తర్వాత వేసుకోవాలి ఆ లిక్విడ్.
ఏదా లిక్విడ్ వేసుకుంటారా?
ఇంకా రాదు. మేము నాలుగు ఎకరాలు పెట్టినా ఎనిమిది మందితో ఒకసారి అట్లా చూపించినాం అంతే. ఆ పెట్టుబడి కూడా తగ్గుతుంది, ఏ గడ్డి రాదు.
అవునులే, మధ్యలో
ఉన్నా కూడా ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇంకోటి ప్లస్ పాయింట్, ఏడనున్న గడ్డి కూడా అది కూడా ఎండిపోతుంది.
ప్రధాన పంట మనకి దిగుబడులు బాగా రావాలంటే ఎటువంటి ఎరువులు అయితే మీరు వాడడం జరిగింది
అదే గొర్రెలు తోలిస్తాం సార్ ఫస్ట్, గొర్రెలు తోలకము.
ఫస్ట్?
మనం నాటిన తర్వాత డిఏ బస్తా దానికి నాటు నాటే నాటేటప్పుడే నాట్ల కిందకే. మళ్ళీ తర్వాత పదహైదు రోజుల తర్వాత దుబ్బు దుబ్బు మందు గుళికలు ఇరవై ఇరవై సున్నా పదిహేను ఒకటి, ఈ త్రీ గుళికలు కొన్ని వేస్తాం సార్. త్రీ జీ గుళికలు
ఇక దిగుబడి విషయానికి వస్తే మనకి ఎకరాకు ఎన్ని క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది?
ఎకరాకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు పెట్టే వరకు ఉంటాయి, నలభై రెండు వరకు వస్తాయి సార్.
మీరు ఎక్కువగా ఎన్ని క్వింటాలు తీసుకున్నారు?
మా నలభై క్వింటాలు తీసినాం నిరుడు.
నలభై క్వింటాలు. ఇప్పుడు రేట్ ఎట్లా నడుస్తుందండి?
ఇప్పుడైతే కొంత డౌనే ఉంది. నిరుడైతే రెండు వేల ఆరు వందల యాభైతో మినం సార్ క్వింటాల్.
ఈ ఆరేళ్లలో అధిక ధర ఎప్పుడు చూశారు?
నిరుడే సార్ రెండు వేల ఇరవై నాలుగులోనే, ఇరవై మూడు ఇరవై నాలుగు.
తక్కువ ధర తక్కువ ధర
తక్కువ ధర అంటే అదే అదే రేంజ్లో ఉంది, ఆరేళ్ళ నుంచి అదే రేటే ఉంది, తగ్గిండేది ఏం లేదు, ఎక్కిండేది లేదు. నిరుడే కొంత ఎక్కింది, ఈసారి మళ్ళీ కొంత డౌన్ ఉంటుంది.
ఈసారి ఒకటి రేటు.
రెండు వేల మూడు వందలు పోతుందని వ్యాపారస్తుడు మనం ఫోన్ చేసి చెప్పినాడు.
మళ్ళీ ఈ లెక్కన మనకి నలభై క్వింటాలు అయినా కూడా దాదాపు ఎనభై వేలు వచ్చే అవకాశం ఉంది. ఇక పెట్టుబడి విషయానికి వస్తే ఈ దున్నకాలు కానీ, నారు పెంచడం నుంచి ఈ కూలీలు కలుపు తీయడం కానీ, ఈ పంట కోయడం కానీ ఎకరాకు ఎంత వచ్చే అవకాశం ఉంది?
టోటల్ ముప్పై వేలు వస్తుంది సార్. టోటల్ వైట్ దిక్కులు నాటే కూళ్ళు కోసే వరకు పంట నూర్పిడి వరకు ముప్పై వేలు వస్తుంది.
మళ్ళీ గడ్డి ఏం చేస్తారు
గడ్డి కూడా అది కొల్ల తీసుకుంటారు సార్ రైతులు.
అంటే ఎంత వస్తుంది ఎకరాకి?
ఎకరాకు ప పదహైదు ఇరవై అంచనా, పది పదహైదు వేలు గ్యారంటీ, యాభై వేలు నాలుగు ఎకరాల్లో ఈజీగా
పదహైదు వేలు అయితే గ్యారంటీ. మనకి మా అన్ని ఖర్చులు పోను, ఈ గింజలకైతే ఎకరాకు యాభై వేలు మిగులుతుంది, ఎండుగడ్డికి ఒక పదహైదు వేలు వచ్చే అవకాశం ఉంది.
పదహైదు వేలు వస్తుంది,
అన్నీ పోయి సరాసరి ఎకరాకు అరవై వేలు మిగులుతుంది.
ఈజీగా వస్తుంది సార్, ఇబ్బంది లేదు.
ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే ఎట్లా మార్కెట్ చేసుకుంటున్నారు, దీన్ని ఎవరు కొంటున్నారు?
మాకు కర్ణాటక వ్యాపారస్తులు ఉంటారు సార్, ఎప్పుడు నిరు మూడేళ్ళ నుంచి ఫోన్ చేస్తా, మడి కోసినప్పుడే ఫోన్ చేయమంటారు. కోసే రోజు చేస్తాము, కోసిన తర్వాత వెంటనే దాన్ని ఆరిపోయే పని కూడా లేదు, అట్లే పచ్చి సరుకే ఎత్తుకొని పోతుంది.
పచ్చిసరికే తీసుకెళ్తారు.
నిరుడు కూడా పచ్చి వడ్లు ఎత్తుకుపోయినారు సార్.
మరి రైతుకి ఇది చాలా కలిసి వచ్చే అంశం.
అవును సార్,
ఓబిరెడ్డి గారు, ఈ నాలుగు ఎకరాలకి దాదాపు ఖర్చులు అన్నీ పోయి రెండున్నర లక్ష మిగిలే అవకాశం ఉంది, పెట్టుబడులు అన్నీ పోయి కూడా.
అవును సార్.
ఓబిరెడ్డి గారు, గత ఆరేళ్లుగా ఈ పదహైదు సున్నా నాలుగు ఎనిమిది రకానికి చెందిన ఆర్ఎన్ఆర్ రకానికి చెందిన వరి సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ ఆదాయాన్ని కూడా గడిస్తున్నారు.
సార్.
చాలా ఈ వరి రకం గురించి చాలా మంచి విషయాలు తెలియజేశారు. చివరిగా ఎవరైనా కొత్తగా సాగు చేయాలనుకుంటే మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
అన్ని రకాల కంటే ఈ రకం బాగుంటుంది సార్. ఇది ఏ పెట్టుబడులు తక్కువే, ఏ కలుపు మందులు ఏ గడ్డికి పడదు, పడిపోయేది లేదు. అన్ని రకాలు నిలదొక్కుని పోయే మందు ఈ రోగాలు కూడా రోగనిరోధక శక్తి బాగుంది. ప్లస్ పాయింట్ రేటు కూడా బాగా బీపీ అన్ని రకాల కంటే కొంచెం రెండు వందలు మూడు వందలు ఎక్కువే ఉంటుంది సార్.
అందులోనూ కలిసి వచ్చే అంశం ఏంటంటే రైతు సోదరులకి ఈ పంట కోసిన వెంబడే వ్యాపారస్తులు వచ్చేసి ఇది కళ్ళంలో ఆరకనే కోసిన వెంబడే తీసుకెళ్తున్నారంట. ఈ విషయం కూడా రైతులు పరిగణలోకి తీసుకోవాలి.
సార్ ఇది ఎన్నులు వచ్చి అవి రెండు వందల యాభై మూడు వందలే ఉండేది సార్ ఒక్కొక్క దానికి గింజలు.
గింజలు ఎంచారా మీరు?
బీపీటీకి ఎంచాం. దీనికైతే ఎంచండి సార్ మీరు కూడా మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు పై మాటే కానీ తక్కువ ఉండవు. మూడు వందల యాభై పై మాటే తక్కువ ఉండవు. తక్కువ అంటే మూడు వందల కంటే తక్కువ ఉండవు. ఎక్కువ ఎన్ను ఒక్కొక్క ఎన్నులో.
ఓబిరెడ్డి గారు, ఈ ఒకటి ఐదు సున్నా నాలుగు ఎనిమిది రకానికి చెందిన ఆర్ఎన్ఆర్ రకానికి చెందిన వరి సాగు గురించి చాలా మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం.